ఇచ్చేటట్టుగా చూడాలన్నదే నా కోరిక. అంతేగాని నాకేదో తగా పట్టుకొని చేయాలని కాదు. అది ప్రజల తీర్పు శిరసావహిస్తాం. అది ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా he got power. అట్లాగే జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మాకు ఉంది. నేను మటుకి మా జనసేన కార్యకర్తల కోసం నేను పోరాడతాను.
అంటే పార్టీలో మీకు ఎటువంటి బాధ్యతలు ఇస్తారు ఏమైనా చెప్పడం జరిగిందా? మీరు ఏమైనా అడగండి.
నేను చెప్పాను కదా, ఓపెన్గా చెప్పాను, నేను ఏ డిమాండ్ పెట్టలేదు, నాకు ఆ పదవి ఏమని చెప్పలేదు, ఏమీ ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను నేను మనం కలిసి పని పనిచేద్దాం, నేను అన్నీ బాగా చూసుకుంటాను అని చెప్పాడు, అంతే. మేము అడగలేదు ఆయన. మనం
మీరేమో కొన్ని డిమాండ్స్ పెట్టారు, అందుకనే లేట్గా ఆయనతోటి జాయినింగ్కి లేట్ అయింది, లేదా ఆయన కలవడం లేట్ అయింది, ఇట్లాంటి విమర్శలు.
అమ్మా నేను ఒక ఒకటే చెప్తున్నానమ్మా, నా మనస్తత్వం ఒంగోలులో ప్రజలు అడగండి, నేను పవర్ కోసం ఎప్పుడు పోకలాడలేదు. పవర్ కోసం పోకలాడితే ఆ రోజు మంత్రి పదవి వదులుకునేవాడిని కాదు. ఫోర్ ఇయర్స్ కంబైన్ స్టేట్లో మైన్స్ మినిస్టర్గా ఉన్నాను. ఒక్క నిమిషం ఆలోచించుకుంటూ వచ్చాం. పవర్ కోసం ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు కూడా ఒక్క డిమాండ్ ఇప్పుడు అడగండి ఏమన్నప్పుడు పార్టీలో ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నారు కదా, ఒక్క డిమాండ్ కూడా నేను అడగలేదు. ఒకటే మీరు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవకుండా నేను రాజీనామా చేసి వచ్చాను. డిమాండ్ చేసేవాడిని అయితే రాజీనామా చేయకుండా వచ్చి మాట్లాడేవాడిని కదా. దానికి ఏ ఏం ఏం చేసిన దానికైనా నేను సిద్ధంగా వచ్చాను. నేను ఈరోజు రాజీనామా చేసి వచ్చాను.
సార్, వైసీపీలో అంత అన్యాయం జరిగి అంత అసంతృప్తి ఉంటే అప్పుడే రాజీనామా చేయొచ్చు కదా, ఇప్పుడు వరకు ఎందుకు చేశారు?
అంటే
రాజశేఖర రెడ్డి గారు అభిమానం.
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఉన్నారు, ఇప్పుడు అధికారం కోసం ఎందుకు వచ్చారని కామెంట్ సార్.
నేను బరాయి నేను చెప్పాను బాబు, నాకు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నాకు ఇప్పుడే చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టాడు, ఆయన కుటుంబం కదా అని చెప్పి బరాయించాను. కొన్ని రోజులు ఏడ్చుకునే రోజులు ఉన్నాయి, నా కళ్ళ నీళ్లు కూడా ఇనిగిపోయినాయి. అదే పరిస్థితి అది.